మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
టీవీకే అధ్యక్షుడు విజయ్ ర్యాలీలో జరిగిన తొక్కిసలాటలో ముప్పై ఎనిమిది మంది దుర్మరణం చెందారు. ఈ ఘటన తీవ్ర దుమారం రేపింది. అల్లు అర్జున్కు పుష్ప రెండు విషయంలో ఇలాగే జరిగిందా అన్న చర్చ మొదలైంది. దళపతిపై సెక్షన్ నూట ఐదు కింద కేసు, అరెస్ట్ అవకాశాలపై ఉత్కంఠ నెలకొంది. టీవీకే అధ్యక్షుడు విజయ్ కరూర్ ప్రచారంలో జరిగిన తొక్కిసలాటలో చిక్కుకుని పది మంది వరకు పిల్లలు, పదిహేడు మంది మహిళలు, పది మందికి పైగా పురుషులు సహా ముప్పై ఎనిమిది మంది వరకు మరణించారు. ఈ ఘటన తమిళనాడు రాజకీయ వర్గాల్లో పెద్ద దుమారం రేపింది. విజయ్ ప్రచార వాహనం వైపు లక్షలాది మంది అభిమానులు, కార్యకర్తలు తరలిరావడంతో తోపులాట జరిగింది. పిల్లలు, మహిళలతో సహా చాలామంది స్పృహ తప్పి పడిపోవడంతో ఆసుపత్రికి తరలించారు. విజయ్ ప్రసంగించి వెళ్లిన తర్వాత జనం చెదిరిపోయేలోపే ఇరవై మందికి పైగా స్పృహ తప్పి పడిపోయినట్లు తెలిసింది. వారిని అంబులెన్స్ల ద్వారా కరూర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ముప్పై మందికి పైగా ఐసీయూలో చికిత్స పొందుతున్నారు. మొత్తం నలభై ఐదు నుండి యాభై మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. తల్లి, పిల్లల వార్డులు నిండిపోయాయి. కరూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో డెబ్బై నాలుగు పడకలు ఉండగా అవన్నీ నిండిపోయాయి. తిరుచి సహా సమీప జిల్లాల నుంచి వైద్య బృందాలను రప్పించారు. ఈ నేపథ్యంలో విజయ్పై కేసు నమోదు చేసే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. హైదరాబాద్లో జరిగిన పుష్ప రెండు the rule cinema first show సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ మరణించిన ఘటనలో తెలుగు నటుడు అల్లు అర్జున్ను రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదమూడున అరెస్ట్ చేసిన విషయానికి గుర్తుందా? ఈ ఘటన డిసెంబర్ నాలుగున సంధ్యా థియేటర్లో జరిగింది. అప్పుడు ముప్పై ఐదు ఏళ్ల మహిళ మరణించగా ఆమె కుమారుడు ఆసుపత్రిలో చేరాడు. ఈ ఘటనకు సంబంధించి అల్లు అర్జున్ను అరెస్ట్ చేశారు. ఆయనపై భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ నూట ఐదు, నూట పద్దెనిమిది కింద కేసు నమోదు చేశారు. సెక్షన్ నూట ఐదు హత్య కిందకు రాని నేరపూరిత నరహత్యకు సంబంధించినది. చంపాలనే ఉద్దేశంతో లేదా మరణం సంభవించవచ్చని తెలిసినా ఆ పనులు చేస్తే, వాటి వల్ల మరణం సంభవిస్తే ఇది తీవ్రమైన నేరం కింద పరిగణిస్తారు. ఈ కేసులో ఒక బహిరంగ కార్యక్రమం సమయంలో జనాన్ని సరిగ్గా నిర్వహించకపోవడం, అవసరమైన జాగ్రత్తలు తీసుకోకపోవడం ఈ సెక్షన్ కింద నిర్లక్ష్యంగా పరిగణిస్తారు. ఈ సెక్షన్ కింద దోషులు జీవిత ఖైదు లేదా ఐదు నుంచి పది సంవత్సరాల వరకు జైలు శిక్షతో పాటు కఠినమైన శిక్షలను ఎదుర్కోవలసి ఉంటుంది. జరిమానా కూడా విధించవచ్చు. ఈ నిబంధన భారతీయ శిక్షాస్మృతిలోని సెక్షన్ మూడు వందల నాలుగును పోలి ఉంటుంది. ఇది హత్య కిందకు రాని నేరపూరిత నరహత్యను కవర్ చేస్తుంది. అయితే సెక్షన్ నూట ఐదు ఇలాంటి పెద్ద బహిరంగ కార్యక్రమాల సమయంలో జనాన్ని నిర్వహించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే వర్తిస్తుంది. ప్రముఖులు, భద్రతా సిబ్బంది, థియేటర్ యాజమాన్యం వంటి కార్యక్రమ నిర్వాహకులు అధిక జనంతో ముడిపడి ఉన్న ప్రమాదాలను ముందుగానే ఊహించి తగ్గించాలని చట్టం చెబుతోంది.
సెక్షన్ నూట పద్దెనిమిది ప్రకారం ప్రమాదకరమైన ఆయుధాలు లేదా ఇతర పద్ధతులను ఉపయోగించి ఒక వ్యక్తి ఉద్దేశపూర్వకంగా మరొకరికి హాని కలిగించినప్పుడు ఇది వర్తిస్తుంది. ఈ సెక్షన్ సాధారణంగా శారీరక గాయాలను సూచిస్తున్నప్పటికీ, జనం ప్రమాదకరంగా ఉండటం, తగిన నియంత్రణ చర్యలు లేకపోవడం వల్ల ఈ కేసులో అరెస్ట్ చేయవచ్చు. ఈ సెక్షన్ కింద దోషిగా తేలిన వ్యక్తికి మూడేళ్ల వరకు జైలు శిక్ష, ఇరవై రూపాయలు సున్నా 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 వరకు జరిమానా లేదా రెండూ విధించవచ్చు. ఇది ప్రమాదకరమైన మార్గాలను ఉపయోగించి స్వచ్ఛందంగా హాని కలిగించడాన్ని ఎదుర్కొనే సెక్షన్ మూడు వందల ఇరవై నాలుగును పోలి ఉన్నప్పటికీ, సెక్షన్ నూట పద్దెనిమిది జంతువులు, ఇతరులకు హాని కలిగించడంపై నిర్దిష్ట నిబంధనలను కలిగి ఉండటంలో భిన్నంగా ఉంటుంది. ఈ రెండు సెక్షన్లు కాగ్నిజబుల్ నేరాల కిందకు వస్తాయి, కాబట్టి పోలీసులు వారెంట్ లేకుండా ఎవరినైనా అరెస్ట్ చేయవచ్చు. ఇవి బెయిలబుల్ నేరాలు, కాబట్టి నిందితుడు బెయిల్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ కేసులను మేజిస్ట్రేట్ కోర్టులో విచారించవచ్చు. సెక్షన్ నూట పద్దెనిమిది మాత్రం సంక్లిష్టమైనది. ఇరు పార్టీల మధ్య ఒప్పందం కుదిరితే కోర్టు బయట పరిష్కారానికి అనుమతిస్తుంది. ఒక్క ప్రాణం పోయినందుకే ఈ చట్టం కింద అల్లు అర్జున్ను అరెస్ట్ చేశారు. కరూర్లో ముప్పై మూడు మంది ప్రాణాలు కోల్పోయారు. దీనికి విజయ్ బాధ్యత వహించాలని డిమాండ్లు వినిపిస్తున్నాయి. బహుశా భారతీయ న్యాయ సంహిత సెక్షన్ నూట పద్దెనిమిది కింద విజయ్పై కేసు నమోదు చేసి అరెస్ట్ చేసే అవకాశం ఉందని అంటున్నారు. విజయ్, అల్లు అర్జున్ ఘటనలు సెలబ్రిటీల బహిరంగ కార్యక్రమాలకు సంబంధించిన నిబంధనలపై ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. ఈ కేసుల పర్యవసానాలు భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలను నివారించడంలో కీలకం కానున్నాయి.